శ్రీరామ జయం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆదివారం రామచంద్రమూర్తిని ఆరాధించిన యెడల రామానుగ్రహం సులభంగా లభిస్తుంది. సూర్యవంశములో ప్రభవించినటువంటి ఆ రామచంద్రమూర్తి పదహారు లక్షణాలతో ప్రపంచానికి తన ప్రవర్తన ద్వారా అత్యుత్తమమైనటువంటి మార్గాన్ని బోధించిన చక్రవర్తి రాజా రామచంద్రమూర్తి. ఇక్ష్వాక వంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః. అలాంటి ఆ రాముడిని ఆదివారం నాడు స్మరించిన ఎడల మనలో ఒక ధైర్యం, ఉత్సాహం, ఆరోగ్యం ఈ మూడు కలుగుతాయి. ప్రత్యేకంగా ఆదివారం నాడు సాయంత్రం సమయంలో నాలుగున్నర నుంచి ఆరు వరకు రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం తొంభై నిమిషాల సమయంలో సాయంత్రం వేళ సమష్టిగా ఇంటిలో ఉండేటటువంటి అందరు సభ్యులు, పిల్లలు, పెద్దలు వృత్తాకారంలో కూర్చొని మధ్యలో ఒక దీపం వెలిగించి, సంధ్యాదీపం, ప్రదోష దీపం, ఆ దీపం ఆకాశం వైపు వెలిగే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. పూజాగృహంలో రామచంద్రమూర్తి చిత్రపటం, అలాగే దీపాలు, అగరొత్తులు, అరటిపళ్ళు పూజాగృహంలో రాముడి సన్నిధానంలో ఉండగా వసారాలో, చావడిలో, డ్రాయింగ్ రూములో, లేక అతిథులకు సంబంధించిన గృహంలో ఆ గదిలో అందరూ నేలపైన బాసింపట్టు వేసుకుని వృత్తాకారంలో కూర్చొని మధ్యలో ఒక దీపం ఊర్ధ్వం వైపు వెలిగే విధంగా ఏర్పాటు చేసుకుని భక్తి శ్రద్ధలతో ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద అనే ఈ ముప్పది రెండు శ్లోకాల ఆపదుద్ధారక స్తోత్రాన్ని ఆదివారం నాడు పారాయణ చేయాలి. ఆపన్న జనరక్షైక దీక్షాయా మిత తేజసే నమోస్తు విష్ణవే తుభ్యం రామాయాప నివారిణే. సమస్త ఆపదలలో నుంచి మనల్ని కాపాడేటటువంటి అత్యుత్తమమైనటువంటి స్తోత్రరాజం ఆపదుద్ధారక స్తోత్రం. ఈ స్తోత్రములో ముప్పై రెండు అక్షరాలు ఉంటాయి. ఈ ముప్పై రెండు శ్లోకాల మొదటి అక్షరాల సమాహారమే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద అనే శ్లోకం. ఈ శ్లోకములో అనుష్టుపు ఛందస్సుగా అలా ఆలోచిస్తే ముప్పై రెండు అక్షరాలు ఉండగా ఈ ముప్పై రెండు అక్షరాలలో ఆపద మొదటి మూడు అక్షరాలు స్వీకరిస్తే ఉదాహరణగా మొదటి శ్లోకమే ఆపన్న జనరక్షైక దీక్షాయా మితతేజసే నమోస్తు విష్ణవే తుభ్యం రామాయ పన్నివారిణే. ఇది మొదటి శ్లోకం. ఆపదామపహర్తారం అనే ఆ ప్రధాన శ్లోకంలో రెండవ అక్షరం ప, పదాంభోజ రజస్పర్శ పవిత్ర మునియోషితే నమోస్తు విష్ణవే తుభ్యం. ఇలా ప్రతి అక్షరానికి ఒక శ్లోకం చొప్పున ముప్పది రెండు శ్లోకాలతో ఆపదుద్ధారక స్తోత్రం ఇలా మనకు ప్రాచీనులు అందించిన క్రమంలో ఆదివారం నాడు ఈ శ్లోకాన్ని, ఈ స్తోత్రాన్ని స్మరించుకోవాలి అని మనకు పెద్దలు తెలియజేస్తారు. అలాగే కారాగృహాదిబాధాసు సంప్రాప్తే బహుసంకటే ఆపన్నివారకం స్తోత్రం పఠేద్యస్తు యథావిధి సంయోజ్యానుష్ఠుభం మంత్రం. ఇది ఆపదుద్ధారక స్తోత్రానికి ఉన్నటువంటి ఫలశ్రుతి. సంయోజ్యానుష్ఠుభం, అందులో సంపుటీకరణంగా శ్రీరామ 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 అన్న పరమమంత్రాన్ని సమష్టిగా అందరూ ఒకసారి స్మరించుకోవాలి. కారాగృహాది బాధాసు సంప్రాప్తే, ఈ శ్లోకంలో ఉండే అంతరార్థం ఏమిటి అంటే, చెరసాలలో ప్రవేశించేటటువంటి మహాభయంకరమైన ఆపదలు వచ్చినా కూడా ఈ ఆపదుద్ధారక స్తోత్రం మనల్ని కాపాడుతుంది. సమస్త వ్యాధుల నుంచి ఉపశమనాన్ని కలిగించి మనోబలాన్ని పెంచుతుంది. ఏ రకమైనటువంటి పరిస్థితి అయినా, ఉత్పాతమైనా లేక ఉద్వేగకరమైన పరిస్థితులనైనా ఎదుర్కొనేటటువంటి మానసిక స్థైర్యాన్ని, మనోబలాన్ని, ఆత్మనిగ్రహాన్ని, శక్తిని ఇచ్చేటటువంటి ఆ స్తోత్రమే ఆపదుద్ధారక స్తోత్రం. రామనవమి వసంత నవరాత్రులలో ఆదివారం నాడు సాయంత్రం వేళ రాహుకాలంలో నాలుగున్నర నుంచి ఆరు వరకు ఉండేటటువంటి ఈ తొంభై నిమిషాల సమయంలో ఆపదుద్ధారక స్తోత్రాన్ని సమష్టిగా కుటుంబ సభ్యుల సంఖ్యతో లెక్క పెట్టుకొని ముప్పై రెండు సార్లు వచ్చే విధంగా పారాయణ చేసినట్లయితే, అంటే ఒక ఇంటిలో ఐదుగురు ఉన్నారు అనుకున్న ఎడల ఏడు సార్లు పారాయణం, ఏడుగురున్నారు అనుకున్నప్పుడు ఐదు సార్లు పారాయణం, తొమ్మిది మంది కూర్చుని ఉన్నారు అన్నప్పుడు నాలుగు సార్లు పారాయణ, ఇద్దరే ఉన్నారు పదహారు సార్లు పారాయణ, ముగ్గురున్నారు పదకొండు సార్లు పారాయణ. ఇలా కుటుంబ సభ్యుల సంఖ్యతో సరిచూసుకొని ముప్పై రెండు సంఖ్యకు ఎక్కువ కానీ ఆ సంఖ్య సమానంగా కానీ వచ్చే విధంగా ఆపదుద్ధారక స్తోత్రాన్ని పారాయణ చేస్తే అలాంటి వారి ఇంట సమస్త దుఃఖాలు తొలగిపోతాయి. అన్ని సందర్భాలలో కూడా మనోబలంతో సమస్త వ్యవహారాలను చక్కబెట్టుకునేటటువంటి స్థిరత్వం మనస్సుకు ఆ రాముడే అందిస్తాడు. రామానుగ్రహం పొందే నిమిత్తమై వసంత నవరాత్రులలో ఆదివారం నాడు ఇంత ప్రత్యేకంగా ఆపదుద్ధారక స్తోత్రాన్ని స్మరించుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామనామ తారకం. రామనామం కంటే మించినటువంటి మరి ఒకటి మార్గం లేదు. బంటు రీతి కొలువు ఇయ్యవయ్యా రామ అన్నాడు కదా త్యాగరాజస్వామి వారు. రామనామము అనే వరము ఒక ఖడ్గమును అందించవయ్యా తండ్రి అని కూడా విన్నవించుకున్నాడు కదా ఆ సంకీర్తనాచార్యుల వారు. ఈ స్మరణతో ఆపదుద్ధారక స్తోత్రం ప్రత్యేకత తెలుసుకున్నాం కనుక తప్పనిసరిగా పారాయణ చేద్దాం, ప్రయోజనం సాధిద్దాం, పది మంది క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.